Hello everyone, welcome to Vijayawada auction sale.
So ఎవరైతే విజయవాడ సిటీకి, అమరావతి రాజధానికి, హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఒక అందమైన విశాలమైన కొత్త అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. కేవలం 32 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి 1350 SFT ఉండే 2 BHK flat సేల్కి వచ్చిందండి. అది కూడా విత్ కబోర్డ్స్ తోటి, కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. బిల్డింగ్ చూస్తున్నారు కదా, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంటుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఎంట్రన్స్లో ఇక్కడ గేట్ ఇచ్చారు. కింద కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే గొల్లపూడి ఏరియాలో సేల్కి వచ్చిందండి. గొల్లపూడి వన్ సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ రోడ్లో వస్తుందన్నమాట. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారండి స్టెప్స్కి. సో ఇది ఫ్లాట్ లోపల వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. 1350 SFT అయితే వస్తుందండి. 27 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఫ్లాట్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా క్యారిడార్లో టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సింహద్వారం టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా లోపల టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయండి. సో 1350 SFT వస్తుంది మొత్తం అంతా కూడా. పార్కింగ్ ఉందండి, మనకి కార్ పార్కింగ్ ఇచ్చారు. 27 గజాలు రిజిస్ట్రేషన్ అనేది చాలా మంచి ఆఫర్ అనమాట. కిచెన్లో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తున్నాయన్నమాట. వీడియో అనేది 9:16 రేషియోలో ఉందండి. మీరు లైవ్లో చూడవచ్చు ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు ఇంకా 2 రోజులు మాత్రమే ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. 2 బెడ్రూమ్లో కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారండి. సో 2 బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. సో మనకి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసిందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎల్ షేప్ హాల్ తోటి, మంచి డైనింగ్ స్పేస్ తోటి, సో స్పేషియస్ బెడ్రూమ్స్ తోటి చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. ఎక్కడా కూడా ఎటువంటి అసలు రిపేర్ వర్కే లేని ఒక మంచి అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. రీసెంట్గా కట్టుకున్నారు కాబట్టి చాలా చాలా బాగుందండి లుకింగ్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 32 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రైస్ అనేది 32 లక్షల నుంచి 35 కూడా కావచ్చు, ఇంకా పైకైనా పెరగచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.